అంటే ఉద్దేశం మంచిదైతే ఫలితం ఎప్పుడు గొప్పగా ఉంటుంది గురుగారు. నేను వీళ్ళిద్దరిలోనూ బాగా గమనించిన విషయం ఏంటంటే ఉద్దేశం, మన ఉద్దేశం ఎప్పుడైతే హానెస్ట్గా ఉంటుందో దాని తాలూకు అవుట్పుట్ కూడా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. అంటే మనందరికీ తెలిసిందే, మనం మన మన విద్య, మన ధర్మం, మన సినిమా ఏదైనా సరే, సినిమా సిట్టింగ్ కానివ్వండి, మ్యూజిక్ సిట్టింగ్ కానివ్వండి, మన శాస్త్రం కానివ్వండి, ఫస్ట్ మనం తర్కం, తర్వాత తత్వం. ముందు తర్కం చెప్పి తర్వాత తత్వం చెప్తాం లాజికల్గానే.
Logical reasoning, yes.
అంటే ఏదో ఒక సందర్భంలో మనం శివుణ్ణి కూడా అడిగాము, అవునయ్యా నేను లేకుండా నాకు పరమార్థం లేదు, నేను లేకుండా నీకు పరివారం ఏడుంది, నేనే కదా నీ పరివారం అని ప్రశ్నించే జాతి మనది. అటువంటి ఉద్దేశంలో నేను డైరెక్టర్ గారితో మొదటి నుంచి ట్రావెల్ అవుతున్నప్పుడు కానీ, అంటే మనం ఏదో చెప్పాలి కళ్యాణ్ ఇందిట్లో, అంటే అర్ధజ్ఞానం ప్రమాదం, మీరు ఇందాక అన్నట్టు అర్ధజ్ఞానం ఎప్పుడూ ప్రమాదం. అది ఆనాటి భారతమైనా ఈనాటి భారతమైన, మహాభారతం నుంచి మన భారతం దాకా జరుగుతున్న సమస్య అదే. దీంట్లో అవును తెలియదు.
మనకి సగమే ఫస్ట్ లైన్ తెలుస్తుంది, రెండో లైన్ తెలియదు.
Yes sir.
ఇందాకట్లాగా అహింసా పరమో ధర్మ అక్కడే ఆగిపోయాడు. కాదు, ధర్మహింస తదైవ చ. అట్లా.